పార్లమెంటు చరిత్రలో బిల్లు ఆమోదం పొందిన తర్వాత మరి సభ్యులకి మరి ఆ రోజు మరి ఏదైతే విప్ జారీ చేయడం అనేది ఇప్పటివరకు చరిత్రలో ఎప్పుడు కూడా చూడనటువంటి పరిస్థితి. అటువంటి దగ, మోసం, డబుల్ స్టాండర్డ్ జగన్మోహన్ రెడ్డి రాజకీయం. మరి అటువంటి వాటికి భిన్నంగా ఈవేళ ఫరూక్ గారు లాంటి ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకులు ఈరోజు రాష్ట్రంలో మేము చూస్తూ ఉన్నటువంటి స్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇరిగేషన్ శాఖ సంబంధించి కూడా మరి రాయలసీమకి మేము అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. ఆ రోజు అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి, తెలుగు గంగ ప్రారంభం దగ్గర నుంచి మరి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు వరకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. ఏదైతే మేము 14, 19, 5 సంవత్సరాల్లో మీరు చూశారు, మా దగ్గర 7 లక్షల బడ్జెట్లు ఆ రోజు 5 సంవత్సరాల్లో ఉంటే మరి ఆ రోజు దగ్గర దగ్గర 72,000 కోట్ల రూపాయలు మేము ఇరిగేషన్ శాఖకి బడ్జెట్లో పెట్టాం. తర్వాత నేను చూశాను 19, 24, అప్పుడు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా. అప్పుడు 5 సంవత్సరాల్లో 12 లక్షల బడ్జెట్ అయింది, అంటే బడ్జెట్ పెరిగింది. మరి ఇరిగేషన్ శాఖకు కూడా కేటాయింపులు కూడా పెరగాలగా. 7 లక్షల బడ్జెట్ ఉన్నప్పుడు మేము 72,000 కొడితే ఈయన 12 లక్షల కోట్ల బడ్జెట్లో ఈయన పెట్టింది 31,000 కోట్లు, అందులో సగం వీళ్ళు అవినీతికే పోయినటువంటి పరిస్థితి. అంటే ఇరిగేషన్ శాఖను నిర్వీర్యం చేసేసి ఈరోజు విధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈరోజు మేము ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నామని అంటే, ఒక పక్క ఇరిగేషన్ శాఖకు సంబంధించి 18,000 కోట్ల బిల్లులు బకాయిలు పెట్టుకుపోయాడు, అవన్నీ మేము తీర్చేటువంటి పరిస్థితి. ఇంకొక పక్క 5 సంవత్సరాల్లో ఎక్కడ డ్రైన్లో కానీ కెనాల్లో కానీ అస్సలు డీసిల్టింగ్ ఒక తట్ట మట్టి తీయనటువంటి పరిస్థితిలో మళ్ళీ అవన్నీ కూడా మేము మెయింటైన్ చేయవలసిన పరిస్థితి. ఎక్కడ కూడా మరి అవుట్ఫాల్ స్లూయిస్ కానీ, లాకులు కానీ, షట్టర్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనటువంటి పరిస్థితి. దాని కారణంగా మరి గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోవడం కానీ, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడం కానీ, ఆ రోజు అన్నమయ్యలో కూడా ప్రాజెక్టుపై 29 మంది చనిపోతే కనీసం ఆ రోజు తాడేపల్లి రాజప్రసాద్ వదిలి ఒక కాలు కూడా ఎదరపెట్టినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు.